Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సినిమా ఇండస్ట్రీకి తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు విడదీయరాని అనుబంధం ఉంది. దీంట్లో ఏమాత్రం మొహమాటం లేదు. సో కొంతమంది నటులు వివిధ పార్టీల తరపున రాజకీయాల్లో ఉన్నారు. చాలామంది పార్టీలకు అతీతంగా పాలకులకు సహకరిస్తూ, పాలకుల సహకారం పొందుతూ డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా వస్తున్నారు. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచే ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. రాష్ట్ర విభజన తర్వాత కూడా ఇండస్ట్రీ వర్గాలు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలకు సహకారం అందిస్తున్నాయి. అయితే 2019 నుంచి 2024 వరకు ఏపీ సర్కార్ నుంచి తెలుగు ఇండస్ట్రీకి మద్దతు పూర్తిగా కరువైంది. దాని ఫలితం 2024లో వైసీపీ అధికారం కోల్పోవడానికి ఇండస్ట్రీ కూడా పరోక్షంగా కారణమైంది. తెలంగాణలో గడిచిన 10 ఏళ్లుగా బీఆర్ఎస్ సర్కార్కు ఇండస్ట్రీకి మధ్య సత్సంబంధాలు కొనసాగాయి. ప్రస్తుతం Congress అధికారంలోకి వచ్చింది. 2 నెలల క్రితం వరకు ఇండస్ట్రీకి రేవంత్ సర్కార్కు అనుకూలంగానే ఉంది. సో కానీ హైడ్రా నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చిన తర్వాత సర్కార్కు ఇండస్ట్రీకి మధ్య కాస్త గ్యాప్ పెరిగింది. సో నాగార్జున ఎన్ కన్వెన్షన్ అక్రమమే అయిన 10 ఏళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం చూసి చూడనట్లు వ్యవహరించింది. రేవంత్ మాత్రం పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని తేడా లేకుండా ఆక్రమణలు కూల్చాలని హైడ్రాకు పవర్స్ ఇచ్చారు. దీంతో గత నెలలో నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చింది హైడ్రా. అయితే మంత్రి కొండా సురేఖ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్పై విమర్శలు చేసే క్రమంలో సినిమా ఇండస్ట్రీలోని మహిళా నటులతో పాటు సమంత, నాగచైతన్య విడాకుల కారణం KCR కారణం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. వివాదంతో సంబంధం లేని నాగార్జున ఫ్యామిలీని ఇందులోకి లాగడంతో ఇండస్ట్రీ ఒక్కసారిగా మంత్రిపై తిరగబడింది. నాగార్జున ఫ్యామిలీతో పాటు సమంత, పలువురు హీరోలు, హీరోయిన్లు, నటీనటులు మంత్రి వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మంత్రి కొండా సురేఖ దిగివచ్చారు. తన వ్యాఖ్యలను నేను రిటర్న్ తీసుకుంటున్నా అంటూ బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చారు. తాను ఎవరిని కించపరచాలని ఈ వ్యాఖ్యలు చేయలేదని, KCR నైజం ఎండగట్టేందుకు మాత్రమే మాట్లాడారని ఆవిడ చెప్పారు. సో అయినా ఇంకా ఇండస్ట్రీ నుంచి మంత్రి వ్యాఖ్యలపై విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. సో Cm Revanth Reddy మాత్రం ఇప్పటి వరకు రియాక్ట్ అవ్వలేదు, తాజాగా రియాక్ట్ అయ్యారు. సో Cm Revanth Reddy ఇప్పటికే ఇండస్ట్రీ తీరును పలుమార్లు తప్పుపట్టారు. సినిమాలు తీస్తున్న నటీనటులు డ్రగ్స్కు అలవాటు కావద్దని యువతకు ఎందుకు సూచించడం లేదని చాలాసార్లు గతంలో ప్రశ్నించారు. సో తర్వాత నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డు ఇస్తామని సీఎం ప్రకటించారు. కానీ దీనికి అడుగు ముందుకు పట్టడం లేదు. సో టికెట్ల రేట్ల పెంపు విషయంలో ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్న ఇండస్ట్రీ తమ విషయాలపై మాత్రం స్పందించడం లేదని పేర్కొన్నారు. తాజాగా మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై ఇండస్ట్రీ స్పందిస్తున్న తీరుపైన సీఎం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇండస్ట్రీపై సానుకూలం ఉండాల్సిన పని లేదని భావిస్తున్నట్టు తెలిసింది. అతిగా స్పందించడం మాని తటస్థంగా ఉండే ప్రయత్నం చేయడం మంచిదని Congress నేతలను పేర్కొంటున్నారు. సో మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై హీరో నాగార్జున హైకోర్టును ఆశ్రయించారు. తన పరువుకు నష్టం కలిగించేలా మాట్లాడిన మంత్రిపై పరువు నష్టం దావా వేశారు. వివాదం పెద్దదవుతుండటంతో రంగంలో దిగిన టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ రంగంలో దిగారు.
వివాదాన్ని ఇంతటితో ఆపేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అయినా ఇండస్ట్రీ వైపు నుంచి విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి. దీంతో అతిగా స్పందిస్తున్న ఇండస్ట్రీ తీరుపై Cm Revanth Reddy అసంతృప్తి వ్యక్తం చేశారు. సో ఇండస్ట్రీ పెద్దల అతి Congress పెద్దలకు ఆగ్రహం తెప్పిస్తుంది. కంట్రోల్ చేయాల్సిన ఇండస్ట్రీ పెద్దలు స్పందించకపోవడం కూడా తెలంగాణ ప్రభుత్వ అసంతృప్తికి కారణమవుతుంది. వ్యాఖ్యలు ఉపసంహరించుకున్న తర్వాత కూడా ఇండస్ట్రీ వైపు నుంచి విమర్శలు కొనసాగడం సీఎంకు నిజం కోపం తెప్పించింది. సో నిజంగా ఇండస్ట్రీ మీద సీఎం కోపం కరెక్టే అని మీరు అనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.